ఇంకా తత్వంలో ఇంకా విశేషంగా చెప్పచ్చు. ఆ పరమశివుని యొక్క ఆనంద చైతన్య స్వరూపాన్ని దర్శించినటువంటి తల్లి ఆనంద చిద్విలాస స్వరూపిణిగా జగత్తంతా విలసిల్లుతూ ఉన్నది. అటువంటి తల్లికి నమస్సులు అని చెప్తూ ఉన్నారు. దాంతోపాటు ఏం చెప్తున్నారు? నల్లని కురులలో చంద్రుని అలంకరించుకుని ఉన్నదట. ఆయన చంద్రచూడు, ఈవిడ కూడా ఆయన ఎలా ఉంటారో అలాగే ఈవిడ కూడా ఉంటుంది. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం, పదే పదే ఈ శ్లోకాన్ని చెప్పుకుంటూ ఉన్నారు. వాళ్ళిద్దరి అలంకారాలు ఒకటే, వాళ్ళిద్దరి యొక్క ఆభరణాలు ఒకటే, దాంతోపాటుగా ఇద్దరి యొక్క కరుణ ఒకేలా ఉంటుంది, ఇద్దరి యొక్క విశేష తత్వము ఒకేలా ఉంటుంది. చూడ్డానికి చెప్పుకునేటప్పుడు ఈయన శివుడు ఈయన అమ్మవారు అని విడివిడిగా చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఇద్దరు కలిస్తే సంపూర్ణమైనటువంటి జగత్తు యొక్క స్వరూపం మనకి దర్శనం ఇవ్వడానికి అవకాశం లేదు. కనుక వారిద్దరూ ఎలాంటి వారు? అర్ధనారీశ్వర స్వరూపములు. వారిద్దరిలో ఇప్పుడు ఏమైంది? అయ్యవారు చంద్రచూడు, అమ్మవారు కూడా తన యొక్క నల్లని కురలలో అటువంటి చంద్రబింబాన్ని అలంకారముగా దర్శించి ఉన్నటువంటి స్వరూపంగా మనకి తెలియబడుతూ ఉన్నది. అంటే ఇక్కడ నల్లని కురలలో చంద్రబింబాన్ని ఆభూషణంగా కలిగి ఉన్నటువంటి తల్లి అని చెప్పడంలో అంతరార్థం ఏమిటి? నల్లని కురులు ఒక అజ్ఞాన స్వరూపం అయితే, అజ్ఞాన అంధకారాలతో ఉన్నటువంటి స్థితి అని మనం భావించినట్లయితే దాని యందు తాను ప్రేరేపణ చేసి ఎవరి మనస్సు అయితే అమ్మ అనేటువంటి ఒక తత్వాన్ని తెలుసుకోవాలనేటువంటి ఉబలాటం వైపుకు వెళ్తుందో పూర్వజన్మ సుకృతం చేత, లేదు ఇప్పుడు ఒక గురువు తారసిల్లడం వలన వీడిని ఉద్ధరించాలనేటువంటి ఆలోచన ఆవిడకి కలగడం వలన వీడి యొక్క ప్రారంధం అంతా నశించిపోయిన మరుక్షణం కలిగేటువంటి ఒక చంద్ర దర్శనం ఏదైతే ఉంటుందో, ఉదయించేటువంటి చంద్ర దర్శనం కలిగినటువంటి వెంటనే ఏమవుతుందంటే వీడి యొక్క తడిబారిన నల్లదనంతో కూడుకుపోయిన అజ్ఞాన తిమిరాలలో ఉండిపోయినటువంటి జీవితంలో కూడా ఆ చంద్రుడు ఉదయించేటప్పటికల్లా వాడి తప్పించేటువంటి మనస్సు, తాపత్రయాగ్నులచే బాధపడుతున్నటువంటి మనస్సు చల్లదనాన్ని ముందు అనుభవిస్తుందట. నా కోసం ఏదో ఉంది, నన్ను ఉద్ధరించడం కోసం ఒకటి వస్తుంది, ఒకటి నన్ను ఉద్ధరిస్తుంది అనేటువంటి భావన ఆ చల్లదనం వాడి మనస్సుకు కలుగుతుందట. ఆ కలిగినటువంటి స్వరూపాన్ని మనస్సులో భావించి ఒకవేళ ఎవరన్నా ఇలాంటి ప్రసంగం చేసినప్పుడు, ఇలాంటి స్తోత్రాలను చదువుతున్నప్పుడు ఆ పరితప్తమైనటువంటి బాధా పరితప్తమైనటువంటి హృదయంతో ఎవరైతే అక్కడ కూర్చుని అనుకోకుండా ఆ స్తోత్రాన్ని వింటాడో, ఈ అద్భుతమైనటువంటి స్తోత్రగానాన్ని మదియందు నిలుపుకుంటాడో, అటువంటి వాడికి అర్థం తెలిసినా తెలియకపోయినా వాడి జీవితంలో చంద్రోదయం కలుగుతుందట. ఆ చంద్రోదయం ఏం చేస్తుంది? చల్లదనాన్ని ఇస్తుంది, ఆహ్లాదాన్ని ఇస్తుంది. ఇంతసేపు పడ్డ బాధని, ఇంతసేపు పడ్డ శ్రమనంతా కూడా దూరం చేస్తూ ఉంటుందట. అటువంటి శ్రమని బాధని దూరం చేసిన వెంటనే తల్లి ఏం చేస్తుంది? అనుగ్రహ వర్షాన్ని వాడి మీద కురిపిస్తుంది అనేటువంటి దానికి సంకేతంగా వెన్నెలని మొత్తం పరిచేలా తన యొక్క అనుగ్రహాన్ని మొత్తం జగత్తు మీదకి ప్రసరింపజేస్తూ ఉంటుందట. అటువంటి తల్లి నా తల్లి, అటువంటి తల్లికి నమస్సులు అని చెప్తూ ఉన్నారు ఈ స్తోత్రాలు.